తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కళాకారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కలిగించి ఉద్యోగ అవకాశాలు కల్పించింది. కానీ ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కళాకారులను కూడా పార్లమెంటుకు పంపే విధంగా ప్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతిపక్ష పార్టీల నాయకులు కానీ ఇక పెద్దపల్లి ఎంపీ సీటు నుంచి ఖచ్చితంగా ఒక కళాకారుని నిలబెట్టాలని చెప్పి కొంత కొంత ప్రచారం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనతో పాటు ఎంపీ అభ్యర్థిగా అవకాశాలు ఉన్నటువంటి సీనియర్ కళాకారుడు, తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించినటువంటి సురేందర్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
పెద్దపల్లి పార్లమెంటులో సురేందర్ను మేము ఎంపీగా చూడొచ్చా?
అది కాలం నిర్ణయిస్తుంది అన్న.
మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుండి సురేందర్ ఎంపీ అభ్యర్థిగా నిలవ నిల్చుంటున్నాడన్న ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఖచ్చితంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ సురేందర్కి ఇచ్చే అవకాశాలు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఏమంటారు మీరు?
నేను ఈ ప్రాంతంలోనే పుట్టి పెరిగినా కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నాకంటే పెద్దవాళ్ళు అందరూ తెలంగాణ ఉద్యమం, సీకాస ఉద్యమం, సామాజిక ఉద్యమాలు, కార్మికోద్యమాలలో అన్నిట్లలో పనిచేసినాం కాబట్టి దాంట్లో ఉన్న వాళ్ళంతా ఈ ఆలోచనను బలోపేతం చేసింది వాళ్ళే. ఈ చర్చ జరుగుతుంది. ఇది పార్టీ దృష్టి కూడా నేను తీసుకుపోయినా. పార్టీ ఆలోచిస్తే తప్పకుండా చేస్తాను.
అంటే ఈ పెద్దపల్లి ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున కళాకారులే ప్ర ప్రముఖంగా ఇక్కడ పనిచేసిండ్రు బీఆర్ఎస్ పార్టీకి. కానీ ఇక్కడున్న కాంగ్రెస్ కానీ బీజేపీ అభ్యర్థులను ఎదుర్కోవాలంటే కేవలం సురేందర్ ఒక్కడే.
నేను ఒక్క నేను ఒక్కనే కాదు అన్న, ఇక్కడ సింగరేణిలో అందరు ఉన్నారు. అన్ని ప్రాంతాల నుంచి సింగరేణిలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని రకాల మనస్తత్వాలు ఉంటాయో, ఎన్ని రకాల ఆలోచన విధానాలు ఉంటాయో, ఎన్ని ఎన్ని విధాల తెలివితేటలు ఉంటాయో అవన్నీ సింగరేణిలో ఉంటాయి. ఒక్కొక్క జిల్లా నుంచి, ఒక్కొక్క ప్రాంతం నుంచి, ఒక్కొక్క మండలం నుంచి, ఒక్కొక్క ఏరియా నుంచి కొందరు ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చాలా శక్తివంతమైంది, శక్తిని కోల్పోలేదు. ఇక్కడ సురేందర్ కాదు, బీఆర్ఎస్ పార్టీ చాలా శక్తివంతమైంది. ఆ కుటుంబం చాలా పెద్దది. గులాబీ జెండా అనేది ఇక్కడ విస్తృతంగా రాజ్యం వెళ్ళిన సందర్భం మనం అందరం మన కళ్ళతో స్వయంగా చూసినాం. ఈ మధ్య కాలంలో ఏదో చిన్న తేడా జరిగి, చిన్న ఏది కోపం అంటారు, ద్వేషం కాదు, ద్వేషం కలిగి ఉంటే వేరు, కోపం అందుబాటులో లేరు అనే కోపం వల్ల ఇక్కడున్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కోల్పోవాల్సి వచ్చింది అంతే తప్ప. కానీ ఇప్పుడు తిరిగి సింగరేణి అంతా రియలైజ్ అయింది, తెలంగాణ అంతా రియలైజ్ అయింది, తెలంగాణ అంతా రియలైజ్ అవుతుంది, ఇంకా కూడా అవుతుంది, ఇంకా దీని మీద చర్చ జరుగుతుంది. ఇది రేపు పొద్దున ఇంకా బాగా బలంగా ఉపయోగపడుతుంది అన్న.
అంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో అటు కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకున్నట్టయితే కొంత స్థానికుడు కాదు, కానీ బీ కాంగ్రెస్ పార్టీని చూసుకున్నట్టయితే స్థానికులు స్థానిక అభ్యర్థి కాదు. ఇక్కడ బీజేపీ నుంచి చూసుకున్నట్టయితే అసలు అభ్యర్థి అనేది ఎవరనేది కూడా కన్ఫామ్ లేదు. కానీ బీఆర్ఎస్ నుండి మాత్రం ఈ ప్రాంతానికి సం ఈ ప్రాంతంలో చిరస్థాయిగా అంటే ఈ కళాకారుడు అయినటువంటి సురేందర్ అయితే ఈ ప్రాంతానికి విజయం సాధించే అవకాశం ఉందని చెప్పి కొంత ప్రచారం జరుగుతుంది. దాంట్లో సురేందర్ పోటీ చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు సింగరేణి ప్రజలకు కోల్ పిల్లకి సేల్ పిల్లకి తేడా తెలుసు, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మొన్న చిన్న నిరసన వ్యక్తం చేశారు, చిన్నపాటి నిరసన అంతే తప్ప వాళ్ళకు ప్రేమ లేక కాదు, ప్రేమ లేక చేయలేదు. అది ప్రేమ ఉన్న చోటనే కోపం ఉంటుంది. చిన్న కోపాన్ని ప్రదర్శించారు. కానీ ఇప్పుడు తెలుసు వాళ్ళకు, మనం నల్లని మన్ నల్లని వజ్రాన్ని వదిలిపెట్టి పనికి వాళ్ళ వాళ్ళని ఎంచుకున్నాం అనే విషయం వాళ్ళందరికీ తెలుసు, జనాలు అందరికీ తెలుసు అన్న. ఇదే రేపు పొద్దున ఇదే రేపు పొద్దున మా నమ్మకాన్ని, మా ఆలోచన విధానాన్ని నిలబెట్టబోతుంది. ఇదే నిలబెడుతుంది సింగరేణిలో.
అంటే ఖచ్చితంగా పెద్ద పెద్దపల్లి పార్లమెంటు నుంచి సురేందర్ ఎంపీ అభ్యర్థిగా నిల్చుంటున్నాడు అని మేము అనుకోవచ్చా?
ఇది పార్టీ నిర్ణయించాల్సింది, మన ఇద్దరం నిర్ణయించుకుంటే ఏది కాదు అన్న. నేను అడుగుతున్న పార్టీని, మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, నన్ను ఇక్కడికి తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. నాకు ఇక్కడ కుటుంబం ఉన్నది, నాకు ఇక్కడ జీవితం ఉన్నది, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడనే పెరిగిన, నాకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలతోని ఎనలేని సంబంధాలు ఉన్నాయి. కాబట్టి నేను నేను ఇక్కడి నుంచి నేను కూడా వెళ్తా అని పార్టీని అడగాలని నిర్ణయించుకుని అడిగినాం. అది హైకమాండ్ నిర్ణయం తీసుకోవాలి, పెద్దసారి నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు తీసుకున్నప్పుడు దీని గురించి మనం మాట్లాడదాం.
అంటే పెద్దపల్లి పార్లమెంటు నుండి మెయిన్గా ఈ ప్రాంతంలో ఉన్న గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు బాల్క సుమన్ కానీ కోరుకంటి చందర్ కానీ ప్రముఖంగా సురేందర్ బ్యాక్ బోన్గా ఉన్నారు. ఖచ్చితంగా సురేందర్కు ఎంపీ టికెట్ వస్తుంది.
అది నేను పెద్దసారి నుంచి వాయిస్ వస్తే తప్ప మనం ఏం డిసైడ్ చేయలేమన్నా. అట్లాంటి అంటే గాలి మాటలు చెప్పి ప్రజల లోపల మనకున్న విశ్వాసాన్ని తీసేసుకోవద్దన్న, పోగొట్టుకోవద్దు.
ఓకే, thank you అన్న.
అది ఆ నిర్ణయం వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు నేను ఉంటాం, మనం ఇక్కడే తిరుగుతాం. జరిగితే మనం అందరం కలిసే ఉంటాం, కానీ మనం అందరం కలిసే తిరుగుతాం, కలిసే పని చేస్తాం. ఊహాగానాలు అనేటివి చేయొద్దు, అభూత కల్పనలు ప్రజలకు ఎప్పుడు చెప్పొద్దన్న. నేను అడుగు అడుగుతున్న మాట నిజం, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా పట్ల ఇంట్రెస్ట్గా ఉన్నది నిజం, నాకు సంబంధించిన వాళ్ళంతా నువ్వు రా నువ్వు ఉండాలి, నువ్వు పనిచేయాలని అడుగుతున్న మాట నిజం. నేను పార్టీని కూడా అభ్యర్థిస్తున్న మాట నిజం. పార్టీ నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా పనిచేస్తా. ఎందుకంటే నేను పుట్టింది, పెరిగింది, పెళ్లి చేసుకున్నది, పిల్లల్ని అన్నది అంతా నా జీవితం అంతా సింగరేణి నుంచే స్టార్ట్ అయింది, ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది నా జీవితం. నా జీవితంలో ప్రతి అంకం ఇక్కడి నుంచే ముడిపడి ఉన్నది. కాబట్టి నాకు ఇక్కడ నాకు అన్ని రకాల అన్ని రకాల అవకాశాలని, అన్ని రకాల సపోర్ట్ ఉన్నది. బట్ పైనుంచి ఒక నిర్ణయం వస్తే తప్పకుండా మీరు అన్నది జరుగుతుంది.
Thank you అన్న. మొత్తానికి తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రాంతంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేవడానికి కారణమైన సురేందర్, ప్రముఖ గాయకుడు సురేందర్ పెద్దపల్లి పార్లమెంటు బరి నుంచి బీఆర్ఎస్ పార్టీ అయితే చూస్తున్నది. అంటే ఇక్కడ గ- గతంలో ఉన్న ఎంపీని కాకుండా అంటే కొత్తగా అంటే కాంగ్రెస్ బీజేపీని ఎదుర్కొనాలంటే తెలంగాణ ఉద్యమకారుడు కళాకారుడు అయినటువంటి సురేందర్ను ఆ, ఎంపీ బరిలో నిల్చుండబెట్టినట్టయితే విజయం సాధించవచ్చా అనే లక్ష్యంతో బీఆర్ఎస్ పార్టీ అడుగులేస్తుందని చెప్పచ్చు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.